Akashvani ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖ వింటారు.
జూన్ నెలలో జరిగిన కేంద్ర మంత్రివర్గ ప్రమాణ స్వీకారోత్సవంలో నరసాపురం పార్లమెంటు సభ్యుడు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఉక్కు భారీ పరిశ్రమల సహాయ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. పాలకొల్లు శాసనసభ్యుడు నిమ్మల రామానాయుడు రాష్ట్ర మంత్రివర్గంలో జలవనరుల శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టడంతో పశ్చిమ గోదావరి జిల్లాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో రెండు కీలక శాఖలు లభించడం పట్ల జిల్లా ప్రజలు, కూటమి పార్టీల నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎటువంటి సహకారం కావాలన్నా అందించేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ చెప్పారు. భీమవరంలో మంత్రి మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూటమి ప్రభుత్వాలు ఉండటం వల్ల అభివృద్ధి పనులు వేగంగా జరుగుతాయన్నారు. ప్రత్యేక హోదాపై కేంద్ర మంత్రి మాట్లాడుతూ గతంలోనే హోదా గురించి వివరించడం జరిగిందని, ప్రత్యేక హోదాకు మించి నిధులు కేటాయించడం జరుగుతోందన్నారు. పోలవరం ప్రాజెక్టు చేపట్టడంతో పాటు కేంద్ర సాంకేతిక విద్యా సంస్థలను ఏర్పాటు చేశామన్నారు. గత ఐదేళ్లలో రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కూడా రాకపోగా ఉన్నవి తరలిపోవడం చూస్తున్నామన్నారు. పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చే వారిని ప్రోత్సహించేందుకు నిబంధనలు సులభతరం చేస్తున్నామని మంత్రి వివరించారు. జిల్లాలో రెండు లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది పింఛన్దారులకు నూట యాభై కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలు ఒకే రోజు పంపిణీ చేసినట్టు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. పాలకొల్లులో జూలై రెండో తేదీన మంత్రి మీడియాతో మాట్లాడుతూ పెన్షన్ను పెంచిన మొత్తాన్ని దశల వారీగా కాకుండా హామీ ఇచ్చిన రోజున అమలు చేయడం పట్ల లబ్ధిదారు కళ్లలో ఆనందం చూడగలిగామన్నారు. విద్య, వైద్యంతో అభివృద్ధి సాధ్యమని భావించి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోందని మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. పాలకొల్లు బీవైఆర్మీ హై స్కూల్లో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, బ్యాగులు, బూట్లు, సాక్సులను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యాశాఖలో సమూలంగా మార్పులకు శ్రీకారం చుట్టామన్నారు. చదువుతో పాటు క్రీడలు, స్కిల్ డెవలప్మెంట్, సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన శిక్షణ అందించే వారికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. రానున్న రోజుల్లో ఇరవై లక్షల ఉద్యోగాలను కల్పించేందుకు అన్ని రకాల చర్యలు చేపట్టామన్నారు. అధికారం చేపట్టిన వెంటనే పదిహేడు వేల ఉపాధ్యాయ ఉద్యోగాలకు భర్తీకి తొలి సంతకం చేయడం జరిగిందన్నారు. పాలకొల్లులో టిడ్కో ఇళ్ల పనులను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. జిల్లాలో వరద ముంపు ప్రాంతాల్లో ముందస్తు చర్యలు చేపట్టేందుకు ప్రణాళిక సిద్ధం చేయాలని జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రవీణ్ ఆదిత్య అధికారులను ఆదేశించారు. భీమవరంలో రెవెన్యూ ఇరిగేషన్ అధికారులతో మాట్లాడుతూ పెనుగొండ, మొగల్తూరు, ఆచంట, యలమంచిలి, నర్సాపురం, పెనుగొండ మండలాల్లో పలు గ్రామాల్లో ముంపును గురవుతాయని, గట్లు బలహీనంగా ఉన్న ప్రాంతాలను గుర్తించి ఇసుక బస్తాలను సిద్ధం చేయాలన్నారు. భారతీయ సంస్కృతిలో యోగా ఒక భాగమని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసరావు చెప్పారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా భీమవరంలో జరిగిన యోగా దినోత్సవంలో మంత్రి మాట్లాడుతూ స్వయం సమాజం కోసం యోగా అనే సందేశంతో ఈ ఏడాది యోగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. మానవ జీవన విధానంలో అనేక మార్పులు వచ్చాయని, మన ప్రాచీన జీవన విధానాన్ని తిరిగి స్వీకరించాలన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేందుకు యోగా చేయాలన్నారు. దీనికి ఎటువంటి పరిమితులు ఉండవని చెప్పారు. యోగాను ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని, ఎంత ఒత్తిడిలో ఉన్న, విదేశీ పర్యటనలో ఉన్న యోగా సాధన చేయడం ప్రధానమంత్రి దినచర్యలో భాగమన్నారు. యోగా వల్ల మానసిక శారీరక ఆరోగ్యంతో పాటు శరీరానికి మెదడుకు అనుసంధానంగా యోగా పనిచేస్తుందన్నారు.
జిల్లాలో ఖరీఫ్ నాట్లు త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రవీణ్ ఆదిత్య అధికారులను ఆదేశించారు. భీమవరంలో జరిగిన వ్యవసాయ శాఖ అధికారులతో సమావేశంలో ప్రవీణ్ ఆదిత్య మాట్లాడుతూ నవంబర్, డిసెంబర్ మాసాల్లో తుఫాన్లు, వాయుగుండాలు వచ్చే అవకాశం ఉందన్నారు. వేగంగా నాట్లు వేసి సకాలంలో పంటలు పూర్తి చేయాలన్నారు. నర్సాపురం పట్టణంలోని గోదావరి గట్టు పనులను, లేస్ పార్కును, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ దత్తత గ్రామమైన పెదమైన వల్లంకలో జరుగుతున్న అభివృద్ధి పనులను జిల్లా కలెక్టర్ నాగరాణి పరిశీలించారు. అనంతరం ఉప్పుటేరు సముద్రంలో కలిసే ప్రాంతాన్ని పరిశీలించారు. ఆచంట, పెనుగొండ మండలాల్లోని ఇసుక రీచ్లను ఓపెన్ చేసేందుకు పర్యావరణ అనుమతులు పొందిన వెంటనే రీచ్లను ఓపెన్ చేయడం జరుగుతుందన్నారు. అప్పటి వరకు జిల్లాల్లో ఉన్న ఇసుక రీచ్ల నుంచి ఇసుక పొందాలని కోరారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామ జయంతి సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగరాణి అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు నడయాడిన ప్రాంతంలో తాను కలెక్టర్గా పనిచేయడం సంతోషంగా ఉందన్నారు. అల్లూరి స్వగ్రామమైన మోగలులో ఉండి శాసనసభ్యుడు రఘురామకృష్ణరాజు అల్లూరి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
Akashvani మీరింతవరకు పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖ విన్నారు. రచన ఐ సుబ్బారావు, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.